ప్రజలిచ్చిన అధికారాన్ని బాధ్యతగా తీసుకుని ప్రతి నెల విధిగా సామాజిక పెన్షన్ల పంపిణీ క్రతువును సమర్థవంతంగా నిర్వహిస్తున్నామని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పునరుద్ఘాటించారు. నిరంతరం సామాన్యులకు అందుబాటులో ఉండడమే తన ఏకైక లక్ష్యమని ఆయన స్పష్టం చేశారు. ఏలూరు 23వ డివిజన్ ఫిరంగుల దెబ్బలో బుధవారం ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ల పంపిణీ కార్యక్రమం పండగ వాతావరణంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. తొలుత ఆయనకు ఆత్మీయ స్వాగతం లభించింది. అనంతరం ఆ డివిజన్లోని అర్హులైన లబ్ధిదారుల ఇళ్లకు స్వయంగా వెళ్లిన ఎమ్మెల్యే చంటి పెన్షన్ మొత్తాలను అందించారు. వారికి భరోసా కల్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు ఇచ్చిన పిలుపు మేరకు నిత్యం ప్రజల మధ్యనే ఉండేందుకు అత్యధిక సమయాన్ని కేటాయిస్తున్నట్లు చెప్పారు. దీనిలో భాగంగానే ప్రతి నెల సామాజిక పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో తాను కూడా భాగస్వామి అవడంతో పాటు ఆయా ప్రాంతాల్లోని సామాన్యుల కష్టాలను స్వయంగా తెలుసుకుని వారికి అండగా నిలబడేలా తక్షణ చర్యలు తీసుకుంటున్నట్లు స్పష్టం చేశారు. ప్రజలిచ్చిన అధికారాన్ని గర్వంగా తీసుకోకుండా బాధ్యతాయుతంగా వ్యవహరిస్తూ వస్తున్నామన్న ఆయన పేద ప్రజలకు న్యాయం చేయడమే తన ఏకైక లక్ష్యమని చెప్పారు. అనంతరం శాంతినగర్ 9వ రోడ్డు వద్ద ఎన్టీఆర్ సుజల వాటర్ ప్లాంట్ను ఎమ్మెల్యే బడేటి చంటి ప్రారంభించారు. కార్యక్రమంలో APSRTC Vijayawada zone 2 chairman Reddy Appalanaidu, ఇడా chairman Peddaboina Sivaprasad, AMC chairman Mamillapalli Parthasarathy, municipal corporation commissioner Bhanupratap, Eluru నగర టీడీపీ అధ్యక్షులు Chode Venkataratnam, corporator Kalavakollu Samba, cluster incharge Godavalli Srinivas, division incharge Reddy Ramakrishna, cooption సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మీరు నిత్యావసర వస్తువులు ఏ అయితే కొనుక్కుంటున్నారో అన్నిటి మీద కూడా 5%, 0% చేశారు. ఎక్కువ లగ్జరీగా వాడే వాటికైతేనే 18%, 12% అనేది తీసేశారు. 6,000 కొంటే 400 రూపాయలు. మీకు నెల నెల కూడా ఒకవేళ 15,000 సరుకులు కొనుక్కునే వాళ్ళు ఉంటే 1000 నుంచి 1500 రూపాయల దాకా మీకు తగ్గుతుంది.
మందులన్నిటికీ ఫ్రీ.
కాగితం తీశారు.
ఇంటి కూడా ఏ రకలమ్మ సామాన్లు అటే.
నిన్నటి నుంచి పెన్షన్ వచ్చేద్దాం కూర్చున్నావా? పచారీ పట్టీలు ఏ అయితే కొనుక్కుంటారో అన్నింటి మీద ఇది సార్. మీకు ఎక్కడన్నా ఇబ్బంది వచ్చిందా? అడగమ్మా, తప్పులేదు. అట్లా మీరు కడతారు, మా వాళ్ళు నేను నేర్పుతారు, నీకు కూడా వస్తుంది. మీ అందరి కోసమే చేసేది. అందరికీ కూడా ముందుగా దసరా శుభాకాంక్షలు. ఏదైతే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 15 నెలల నుండి 16వ నెల కూడా మొట్టమొదటి తారీఖున పేదవాడికి న్యాయం జరగాలి, పేదవాడు ఇబ్బంది పడకూడదన్న ఉద్దేశంతో 1వ తారీఖునే మరి పెన్షన్ ఇవాళ ఏలూరు నియోజకవర్గంలో అందరికి కూడా అందజేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమాన్ని మరి కూటమి నాయకులు అందరూ కూడా విధి తప్పుకోకుండా మొట్టమొదటి తారీఖున అందరూ కూడా మరి పాలు పంచుకుంటున్నారు ఈ పెన్షన్ కార్యక్రమంలో. ఎందుకంటే ప్రజా సమస్యలు తెలియాలి అన్న ఒక ఉద్దేశంతో మీరు ప్రజల్లో ఉంటేనే తెలిస్తే, మీరు మీ ఇంటి దగ్గర ఉన్నప్పుడు వస్తారు, కొంతమంది రాలేని వాళ్ళు మరి ఇంటి దగ్గరే ఉంటారు. వాళ్ళ సమస్యలు తెలియాలని అంటే మీరు పెన్షన్ల కార్యక్రమంలో పాల్గొన్నప్పుడు ఎవరైనా సమస్యలు ఉంటే తెలుస్తాయి, దాన్ని బట్టి మీకు కూడా అవగాహన వస్తుందని చెప్పి ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగిందో దానిలో భాగంగానే మరి మేము కూడా ఇవాళ వరకు కూడా విధి తప్పుకోకుండా 16 నెలల్లో కూడా మేము కానీ కూటమి నాయకులు కానీ గౌరవ రెడ్డప్పల నాయుడు గారు అవ్వచ్చు, జనసేన అలాగే మేయర్ గారు అవ్వచ్చు, బీజేపీ వాళ్ళు అవ్వచ్చు, అందరం కూడా ఇవాళ వరకు కూడా పాల్గొంచుకున్నాం. ఇవాళ దాంట్లో భాగంగానే మరి ఇవాళ ఒక ఇంటికి వెళ్ళినప్పుడు ఆవిడ నేను దూరం వెళ్ళి కరెంటు బిల్లు కట్టలేకపోతున్నాననేది చెప్పింది. వెంటనే అక్కడ సచివాలయ సిబ్బందితో మీరు సచివాలయంలో ఆ బిల్లు మీరు కట్ చేసుకుని అక్కడ నుంచి కట్టండి అని చెప్పడం జరిగింది. మరి పేదవాడు బాగుండాలనేది ఏదైతే కూటమి ప్రభుత్వం అనుకుంటుందో ఆ పేదవాడి పట్ల బాధ్యతాయుతంగా వ్యవహరిస్తున్నందుకు మరి ప్రజలందరూ కూడా ఈ కూటమి ప్రభుత్వానికి ఎల్లప్పుడూ కూడా మద్దతు తెలపాలని చెప్పి ఇలా సందర్భంగా కోరుకోవడం జరుగుతుంది.
ఏదైతే వృద్ధులు కానీ, వికలాంగులు కానీ, వితంతులు కానీ ఈ యొక్క పెన్షన్ కోసం ఆ పెన్షన్ రావాలి, జీవనోపాధి సాగాలన్నటువంటి ఆలోచన ఉందో దాన్ని నెరవేర్చే దిశగానే కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి యొక్క సారథ్యంలో మరి ప్రతి నెల కూడా క్రమం తప్పకుండా మరి పెన్షన్స్ అందిస్తూ వారి యొక్క జీవన ఉపాధికి మొదటగా ప్రభుత్వ బాధ్యతగా మరి శాసనసభ్యులు అందరినీ కూడా భాగస్వాములు చేస్తూ చేస్తాను. ఎందుకంటే ఈ రోజున రాష్ట్రం ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా అన్ని విధాలుగా కూడా ఒకవైపున సంక్షేమం, ఒకవైపున అభివృద్ధి, ఒకవైపున మౌలిక వసతుల కల్పన, ఒకవైపున ఉపాధి కల్పన, అన్ని విధాలుగా కూడా విజనరీతో మరి ఈ రోజున కూటమి ప్రభుత్వం ముందుకెళ్తూ ఉంది. మరి రాష్ట్రంలో ఎన్ని రకాలైనటువంటి ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా ఒకవైపుని కల్పిస్తూ అదేవిధంగా మరి సంక్షేమ కార్యక్రమాలు మరి ఏదైతే ఆటో సోదరులకి 15,000 10,000 గతాలు ఇస్తే 15,000 ఇప్పుడు ఇచ్చే కార్యక్రమం కానీ ఏ విధమైనటువంటి ఎక్కడా కూడా ఆటంకం లేకుండా ఈ రోజున ఈ స్కీములన్నీ కూడా మరి ముందుకు తీసుకెళ్తున్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని ప్రజలందరూ కూడా మనసారా ఆశీర్వదించాలి.
నగరంలో ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ కూడా పెన్షన్లు ఇమ్మని చెప్పేసి గౌరవ శాసనసభ్యులు ఏలూరు బడేటి చంటి గారు ఆదేశాల మేరకు ఏలూరు నగరపాలక సంస్థలో పనిచేస్తున్నటువంటి సచివాలయం సిబ్బంది కానివ్వండి, అధికారులు కానివ్వండి, అందరూ కూడా మరి అప్రమత్తమయ్యి సాయంత్రానికల్లా 100% పెన్షన్ అందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది ప్రతి నెల కూడా. ఇది 16వ నెల. మరి చాలా సంతోషం. మన ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు ఏదైతే రాష్ట్ర దేశ అభివృద్ధికి మరి శక్తి వంచన లేకుండా కృషి చేస్తున్నారో వాళ్ళందరూ కూడా మరి మంచి ఫలితాలు ఇవ్వాలని చెప్పేసి ఈ దసరా రోజుల్లో అమ్మవారికి ప్రత్యేకమైనటువంటి పూజలు ఏలూరు శాసనసభ్యులు వారు, గౌరవ మేయర్ గారు, గౌరవ కార్పొరేటర్లు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులందరూ కూడా ఈ 10 రోజులు కూడా అమ్మవారికి ప్రత్యేకమైనటువంటి పూజలు రాష్ట్ర అభివృద్ధి కోసం చేస్తున్నాము. మరి అమ్మవారి ఆశీస్సులు రాష్ట్ర ప్రజలందరిపైన ఉండాలని చెప్పి, పిల్లలు బాగా చదువుకొని మంచి ప్రయోజకులు అవ్వాలి, మరి వృద్ధులందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి ఏదైతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, గౌరవ శాసనసభ్యులు వారు తలంచారో ఆ అమ్మవారి ఆశీస్సులు ప్రజలందరిపైన ఉండాలని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.